నా పేరు ఆలూరు శ్రీనివాసరావు, మందడం గ్రామం. జేఏసీలో సమన్వయ కమిటీ సభ్యుడిగా విన్నవించేది ఏమనగా అంటే, మంత్రి గారు కానీ సిఆర్డీఏ కమిషనర్ గారు కానీ ఇంతవరకు అమరావతి ఉద్యమంలో మెయిన్గా పనిచేసినటువంటి కమిటీస్ని ఎక్కడా ఇంతవరకు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, కలవటం కానీ, మేము కలవటం కానీ, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ జరగలేదు ఈ రోజు వరకు కూడా. సంవత్సరం మూడు నెలల్లో అవుతుంది కానీ మన గవర్నమెంట్ వచ్చి కూడా ఇంతవరకు మంత్రి గారి దగ్గర మాకు అపాయింట్మెంట్ అయితే లేదు. ఇంతవరకు ఎన్నిసార్లు అడిగినా కూడా మేమైతే మంత్రి గారిని కలవలేకపోయాము. పోతే ఏంటంటే ఈ రోజు వరకు కూడా సంవత్సరం మూడు నెలలు అయినా కూడా మనకి రైతుల ప్లాట్లలో ఇంతవరకు రోడ్లు అనేవి అవ్వలేదు, బౌండరీస్ పోయినాయి, ఆ బౌండరీస్ ఒకటి వేయలేదు ఇంతవరకు. వర్కులు అయితే అనుకున్న స్థాయిలో అయితే జరగట్లేదు ఈ రోజు వరకు కూడా. ఇంతవరకు కూడా అనుకున్న స్థాయిలో వర్కులు అయితే జరగట్లేదు. ఈ ఎంతసేపు మీడియాలోనూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినంత స్పీడ్గా వర్కులు అయితే జరగట్లేదు. ఇటు సీడ్ యాక్సెస్ రోడ్డు చూస్తే రాయపూడి దగ్గర కొంత తీసారు, ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది, అక్కడ ఏ సమస్య ఉంది, ఎందుకు సమస్య ఉంది, అది పరిష్కారం ఎందుకు కావట్లేదు అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఇటు వచ్చేటప్పటికి వెంకటపాలెం సరౌండింగ్స్ వరకే సీడ్ యాక్సెస్ రోడ్డు ఎప్పుడో పద్నాలుగు మన గవర్నమెంట్ ఉన్నప్పుడే వేయడం జరిగింది. మరి గవర్నమెంట్ మారిన తర్వాత దాని జోలి ముట్టుకోలేదు. ఆ కరకట్ట ఏదో ఎక్స్టెన్షన్ అని అన్నారు ఆ గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో. ఆ కరకట్ట పెద్ద శిలాఫలకం అయితే వేశారు కానీ ఇంతవరకు కరకట్ట ఎక్స్టెన్షన్ లేదు, సీడ్ యాక్సెస్ రోడ్ లేదు. మన గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపుగా పదమూడు నెలలు అవుతున్నా కానీ ఆ సీడ్ యాక్సెస్ రోడ్ ఏదో కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేస్తున్నారు తప్పితే దాన్ని పరిష్కరించే దిశగా మంత్రి గారు కానీ సిఆర్డీ కమిషనర్ కానీ కానీ దీని మీద పూర్తిగా వివరంగా అన్ని తెలుసుకోవటం కానీ మాకు తెలియపరచడం కానీ ఏం జరగట్లేదు. మేమైతే గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా విజయవాడ పరిసర ప్రాంతాల్లో మేము ఉండం. లెగిస్తే కా స్కూల్కి వెళ్ళని, పిల్లలు స్కూల్కి వెళ్ళనివ్వండి, కాలేజీకి వెళ్ళనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళనివ్వండి, ఏ పనైనా మాకు విజయవాడతో మొట్టమొదటి నుంచి కూడా అనుసంధానం అయి ఉండం. టౌన్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మాకు. ఉండవల్లి సెంటర్ వరకైనా సరే తొందరగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మాకు ఎందుకు అని పని పెండింగ్ ఉంటుందో, ఎందుకు అవటం లేదో కూడా మాకు అర్థం కావట్లేదు. ఓ పది పన్నెండు ఎకరాలు ఉంటే సేకరణ చేయలేకపోవటానికి కారణం ఏంటి, లేదు రైతులు ఒప్పించి తీసుకోలేకపోవటానికి కారణం ఏంటి, మెయిన్ ఈ విషయాలు ఇవి. పోతే ఈ రాజధాని కేసు అనేది హైకోర్టులో రాష్ట్ర గవర్నమెంట్కి లెజిస్లేటివ్ కాం